రేపు బుధవారం రోజున తొమ్మిది తర్వాత నిమ్మకాయ కట్ చేసి ఇలా చేయండి. ఈ విధంగా చేస్తే కష్టాల నుంచి మీరు ఈజీగా బయటపడగలుగుతారు. అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పి పండితులు చెప్తున్నారండి. నిమ్మకాయని ఈ ప్రదేశంలో పడేయడం వల్ల మనకు అంతా మంచి జరుగుతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది మనం చూస్తామండి. సర్వ దరిద్రాల నుంచి కూడా మనం బయటపడటానికి బెస్ట్ రిజల్ట్ అండి. ఖచ్చితంగా బుధవారం రోజున తొమ్మిది దాటిన తర్వాత ఈ పరిహారం చేయండి, చాలా మంచి జరుగుతుంది. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ విధంగా నిమ్మకాయతో చేసామంటే మనకు సమస్యలన్నీ తీరిపోతాయనే చెప్పాలి. బుధవారం బుధవారం అంటే తిది రోజున తప్పకుండా మనం ఏంటంటే నిమ్మకాయ పరిహారం చేయాలని చెప్తే చెప్తారండి. ఒక్క నిమ్మకాయ మన జీవితాన్ని మారుస్తుంది, మనకుండే ఇబ్బందులు తొలగిస్తుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగా పనిచేసేలా చేస్తుందండి. నిమ్మకాయ చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ దాంతో మనం పరిహారం చేస్తే ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. మనకి ఏదైనా సరే తీవ్రమైన కష్టం వచ్చింది, బాధ వచ్చింది, దరిద్రం వచ్చింది, నిమ్మకాయతో పరిహారం చేయండి. వితిన్ సెకండ్స్లో మనకి రిజల్ట్ వస్తుంది. సెకండ్స్లోనే రిజల్ట్ తెచ్చిపెట్టేటువంటి పరిహారం ఈ నిమ్మకాయ పరిహారం అండి. అందువలన ఖచ్చితంగా ఆచరించండి, గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఈ రెండు పరిహారాలు చెప్పుకుందామండి ఈ వీడియోలో. ఇవి రెండు కూడా బాగా పనిచేస్తాయి, ఫలితాలను ఇస్తాయి, అద్భుత ఫలితాలను తీసుకొచ్చి మన జీవితాన్ని దరిద్రాలన్నింటినీ కూడా దూరం చేయడానికి అవకాశం ఉందని చెప్పుకోదగ్గ విషయం అండి. కానీ బుధవారం తిథి రోజున తొమ్మిది దాటిన తర్వాత ఈ పరిహారం చేయండి. అంతకంటే ముందు చేయకూడదా అంటే గుర్తుపెట్టుకోండి, మనకుండే సమస్యలను బట్టి మనం ఈ విధంగా పరిహారాలు చేయాలని చెప్పి పండితులు చెప్తూ ఉంటారు. నార్మల్గా ఏంటంటే మనం చాలా వరకు కూడా ఎక్కడికైనా వెళ్తాం, ఎక్కడికైనా అంటే బయటికి పక్కింటి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళొస్తూ ఉంటాం కదా. కొన్ని కొన్నిసార్లు అనుకోని సార్లు ఏంటంటే తలనొప్పి వస్తున్నట్టుగా గుబులు గుబులుగా ఉండడం, ఏం చేయాలో అర్థం కాకపోవడం, ఎందుకు ఇలా జరుగుతుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళగానే మాకు ఇలా ఎందుకు అవుతుందని చెప్పి బాధపడిపోతుంటాం. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే పక్కింటి వారు మన ఇంటికి వచ్చినా కూడా మన ఇంటిలో ఆ రోజు ఏంటంటే గొడవ జరుగుతుంది. ఖచ్చితంగా వారు పోయిన తర్వాత కొంతసేపటికి కానీ, ఒక గంట సేపటికి కానీ, రెండు గంటలకు కానీ గొడవ జరుగుతుంది. లేకపోతే ఈరోజు మనం వచ్చి వెళ్ళిపోయిన రాత్రికో లేకపోతే సాయంత్రమో ఏదో రకంగా గొడవ జరుగుతూనే ఉంటుందండి. మనం అప్పుడు ఏమనుకుంటామంటే వారు వచ్చినందుకు మనకు గొడవ జరుగుతుంది, వారు వచ్చినందుకే మనకి ఎలా అవుతుంది అనుకుంటాం. అది వాస్తవానికి నిజమే, కానీ వారి రాకతో మన ఇంట్లో గొడవ అనేది స్టార్ట్ అవుతుంది. అది ఎలా అంటే మనం తెలుసుకుందామండి. నార్మల్గా చెప్పుకోవాలి అంటే వారు రాకముందు మన ఇంట్లో ఎలాంటి గొడవ జరగదు, ఇబ్బంది రాదు, మనం బాగుంటాము, ఎలాంటి నష్ట కష్టాలు ఉండవు, చాలా చక్కగా ఉంటాం. ఇంకా వాళ్ళు వచ్చిపోయిన తర్వాత ఏంటంటే గొడవ జరుగుతుంది, ఇంట్లో విపరీతమైన సమస్య వస్తుంది. ఒకవేళ మనం కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత మనకి ఇబ్బంది కలుగుతుంది కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడాలి అంటే, వాటి నుంచి బయటకు రావాలి అంటే పరిహారం చేయండి. కొంతమంది ఇది నమ్మకపోవచ్చు, నమ్మని వారు చేయొద్దు, నమ్మేవారు మాత్రమే చేయండి. ఎవరైనా సరే మన ఇంటికి తెలియని వాళ్ళు వచ్చినా కూడా మన గొడవలు జరిగినాయి అనుకోండి, అంటే తెలిసిన వారు మన ఇంటికి వచ్చినా కూడా గొడవలు జరుగుతున్నప్పుడు మనం ఒక విషయం తెలుసుకోవాలండి. వారు రాకముందు గొడవలు జరగకపోయినా వచ్చినా జరుగుతున్నాయి కాబట్టి వారితో పాటు వచ్చే చెడు మన ఇంట్లో ప్రవేశించినప్పుడు మన ఇంట్లో గొడవలు జరుగుతాయి. గొడవనే కాదు, అది కొన్ని కొన్నిసార్లు కొట్టుకునే స్టేజ్కి కూడా వెళ్తాయి. అలా జరగకుండా చక్కగా ఉండడానికి, అద్భుతమైన ఫలితం రావడానికి, దానికి తోడు ఏంటంటే మనం బాధ లేకుండా కష్టం లేకుండా ఉండడానికి, ఇంటి పరంగా బాగా కలిసి రావడానికి పని చేయండి. పెద్దగా మనం కష్టపడాల్సిన అవసరం లేదండి. ముందుకు చెప్పిన పర్సన్ నిమ్మకాయను కోయాల్సిన అవసరం లేదు. సెకండ్ టైం చేసే పరిహారంలో ఖచ్చితంగా చేయండి. మొదటి పరిహారం నిమ్మకాయ కట్ చేయకోకుండా ఒక నిమ్మకాయ తీసుకోండి. తీసుకుని గుర్తుపెట్టుకోండి, వారం రోజులకు ఒకసారి నిమ్మకాయను మార్చుకోండి. బుధవారం బుధవారం మార్చుకోండి. ఇంట్లో డోర్ దగ్గర కానీ లేక చక్కగా హాల్లో కానీ మన ఇంట్లోకి ఇంటికి వచ్చే ఎవరైనా వచ్చినా కూడా కనిపించకుండా ఉండేలాగా పెట్టుకోండి. తొమ్మిది దాటిన తర్వాత నిమ్మకాయ పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఖచ్చితంగా ఏంటంటే వారం రోజుల్లో మనకు అది పనిచేస్తుందండి, పనిచేస్తుంది. అలానే కాకుండా బాగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఆ నిమ్మకాయ వారం రోజుల వరకు కుళ్ళిపోదు, అలానే ఫ్రెష్గా తాజాగా ఉంటుంది. ఇలా మీరు ఏంటంటే మీ ఇంటి హాల్లో ఎక్కడైనా సరే డోర్ వెనకాల ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకోండి. ఇంకా అలానే కాకుండా మీ హాల్లో ఎక్కడ ఉంటే వీలుంటే అక్కడ పెట్టుకోండి. అది నలుగురు చూసినా ఏం కాదు, కానీ దాచిపెట్టాల్సిన అవసరం లేదు. కానీ చూసేటట్లుగా పెట్టుకోవచ్చు, చూడకుండా అయినా పెట్టుకోవచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టి. మీ హాల్లో ఇంటికి ఎవరైనా వస్తే ఎవరైతే ఎక్కువగా ఎక్కువ కూర్చుంటారో అక్కడ పెట్టుకోండి. నార్మల్గా అందరి ఇళ్ళల్లో హాల్ ఉంటుంది కదా, హాల్లో ఏంటంటే నిమ్మకాయ పెట్టుకోండి. వారానికి ఒకసారి నిమ్మకాయని మారుస్తూ ఉండండి. ఒకవేళ మీ ఇంటికి చాలా వరకు కూడా కష్టాలుండి బాధలుండి ఇబ్బంది పడుతూ వాళ్ళు వచ్చిన పోయిన తర్వాత గొడవలు జరుగుతూ ఇబ్బంది పడుతుంటే నిమ్మకాయ నాలుగు రోజుల్లో ఖచ్చితంగా కుళ్ళిపోతుందండి. లేకపోతే పెట్టిన ఇరవై నాలుగు గంటల్లోనే పాడైపోవడం జరుగుతుందండి. నిమ్మకాయ పాడైపోతే మనకి వాసన వస్తుంది కదా, అప్పుడు తీసేసి ఇంకొకటి పెట్టుకోండి. ఇలా హాల్లో ఏంటంటే వారానికి ఒక్కసారి నిమ్మకాయ మార్చి పెట్టుకోండి. మార్చడం పెట్టుకోవడం మార్చడం పెట్టుకోవడం ఇలా చేయండి. ఈ విధంగా చేస్తే ఏముందండి, ఒక ఐదు రూపాయలకు పది రూపాయలు వచ్చేస్తుంది. ఏముంది, ఇది మన ఇల్లు బాగుండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఎదుటివారు వచ్చినప్పుడు మా ఇంట్లో గొడవ జరుగుతుంది ఇబ్బంది రాకుండా ఉండడానికి ఏకైక పరిహారం, బెస్ట్ పరిహారం అని చెప్పుకోవచ్చండి. గ్రంథాల ప్రకారం ఈ పరిహారం చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి మనం ఈ విధంగా చేసుకోవటం వల్ల నిమ్మకాయ వచ్చిన వారు చెడు ప్రభావం తీసేస్తుంది. కొన్ని కొన్నిసార్లు వాళ్ళ ద్వారా చెడు ప్రవేశిస్తుంది కదా, అలా ప్రవేశించినప్పుడు కూడా ఏంటంటే అవన్నీ తీసేసుకు చెడుని తీసేసుకుంటుంది. తీసేసుకున్న నిమ్మకాయని చాలా ఈజీగా తీసి పడేస్తాం. కానీ బుధవారం పూట చాలా మంచిదని పండితులు చెప్తున్నారు కాబట్టి ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఒక వారంలో మంచి రిజల్ట్ వస్తుంది. నిమ్మకాయ పెట్టిన తర్వాత ఎలాంటి వాతావరణం మీ ఇంట్లో ఉంది, మీ ఇంట్లో ఎలా జరుగుతుంది, మీ ఇంటిలో ఎలాంటి సమస్య వస్తుంది అన్నీ కూడా మీరు గమనించుకోగలుగుతారనే చెప్పాలండి. ఇవన్నీ కూడా మనకి ఉపయోగపడేవేనండి. పెద్ద ఖర్చుతో కూడుకున్న పరిహారాలు అయితే కాదండి. ఇవి చేసుకుని మనం హ్యాపీగా ఉండొచ్చండి. ఎటువంటి సమస్య అయినా సరే మనం మనం దీన్ని ఇవి చేసుకోవటం వల్ల ఐడెంటిఫై చేయగలుగుతామండి. అవి చూసి మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి మర్చిపోకుండా ఆచరించండి. ఆచరించి మంచి ఫలితం పొందండి. జీవితాన్ని మార్చుకోండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. జీవితం అనేది మారిపోతుంది. చాలా వరకు కూడా ఇవి సిద్ధిస్తుంది, ఫలిస్తుంది, చాలా అద్భుతమైన రిజల్ట్ని తీసుకొస్తుందండి. ఇది మొదటి పరిహారం. ఖచ్చితంగా చేయండి. చేసిన తర్వాత ఖచ్చితంగా మంచి రిజల్ట్ చూడడం అనేది జరుగుతుంది. ఇంటి పరంగా గొడవలు జరగకుండా, ఇబ్బంది పడకుండా, చెడు జరగకోకుండా ఉండటానికి, బాగుండటానికి, ఇల్లు అనుకూలించడానికి, మన ఇల్లు మన ఆధీనంలో ఉండడానికండి. అలా ఎంతమంది వచ్చినా వాళ్ళ ద్వారా చెడు ప్రవేశించకుండా, చెడు ప్రవేశించినప్పుడు ఇబ్బంది జరుగుతుంది కదా, అలా జరగకుండా ఉండడానికి కూడా ఉపయోగపడే పరిహారం ఇది తప్పకుండా చేసుకోండి. ఇంకొక పరిహారం విషయానికి వచ్చేది ఏంటంటే, నార్మల్గా మనం ఇంట్లో ఉంటాం కదా, ఇంట్లో ఉన్నప్పుడు మనం ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం కొన్ని పనులు చేస్తే కొంతమంది ఇంట్లో ఉంటారు, కొంతమంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు. పనికి ఈరోజు మంచి డ్రెస్ వేసుకుని వెళ్ళామండి, వెళ్ళిన తర్వాత ఏమైందో తెలియదు, దిష్టి కొట్టిందో ఏమైందో తెలియదు, కానీ ఒకటే తలనొప్పి, ఇబ్బందిగా మెడ నొప్పి, కాళ్ళు చేతులు నొప్పులు అని చెప్పి బాధపడుతూ ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వారి పరిహారం అయితే ఖచ్చితంగా సిద్ధిస్తుంది, ఫలితాన్ని ఇస్తుంది. ఈ మీరేంటంటే ఒక్క నిమ్మకాయని కట్ చేయండి. కట్ చేసి పరిహారం చేసుకోండి. ఏం చేయాలి అంటే, మీకు దిష్టి తగిలింది, ఎవరైనా ఏడుపు ఉంది, మీరు కొత్త బట్టలు వేసుకుంటే నలుగురు చూసి మిమ్మల్ని ఓర్వలేకపోతున్నారు, దిష్టి పెడుతున్నారు, మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని అసహించుకుంటున్నారు, కొత్త బట్టలు వేసుకుంటే కుళ్ళిపోతున్నారు అనుకుంటే పరిహారం చేయండి. మీ పైన ఉండే ఎలాంటి దిష్టి దోషాలు, ఈ కుళ్ళు, ఈర్ష్య ఇవన్నీ తొలగిపోవడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా బుధవారం తిథి రోజున తొమ్మిది గంటలు దాటిన తర్వాత ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఒకరు వేల తొమ్మిది గంటల్లోపు చేసుకోలేము అంటే ఎనిమిది దాటిన తర్వాత అయినా చేసుకో. ఎప్పుడు చేసినా సరే ఫలితం వస్తుంది. మనకి చక్కగా ఫలితం సిద్ధించి మనకు పైన ఉండేటువంటి దిష్టి దోషాలు తొలగించడానికి ఉపయోగపడుతుందండి. మానవుని యొక్క కనుదృష్టి ఏంటంటే చూడగానే దిష్టి ఆవహిస్తుంది. అలా కొంతమంది కళ్ళు పడుతూ ఉంటాయి, కొంతమంది కళ్ళు భయంకరంగా ఉంటాయి. వాళ్ళు ఒక్కసారి మనల్ని చూసారంటే రెండోసారిగా అడ్డుపడిపోతాం, అలా ఉంటాయి కొంతమంది కళ్ళు. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి పరిహారం అనేది ఉపయోగపడుతుంది. నిమ్మకాయ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనల్ని నిమ్మకాయ కాపాడుతుంది. ఒక రక్షణ కవచంగా మన వెంట ఉంటుంది. మనకు తోడు నీడలాగా నిమ్మకాయ వెంట ఉండి మనకు అన్ని విధాలుగా కూడా ఉపయోగపడేలాగా చక్కగా పనిచేస్తుంది. అందువలన ఇలా ఆచరించండి, ఆచరించి మంచి ఫలితం పొందండి. అలానే కాకుండా నిమ్మకాయ తీసుకున్నారు కదా, తీసుకున్న తర్వాత నాలుగు భాగాలుగా నిమ్మకాయ కోయండి. మొత్తం సపరేట్ చేయకోకుండా ఫోర్ పీసెస్ లాగా కట్ చేయండి. కట్ అవ్వకోకుండా నాలుగు బద్దలుగా చేయండి. దాంట్లో పసుపు, ఉప్పు, పసుపు, కుంకుమ వేసి తల చుట్టూ ఏడు ఐదు సార్లు తిప్పుకోండి. అప్పుడు ఖచ్చితంగా కనుదిష్టి చెడు దిష్టి వెళ్ళిపోవాలని చెప్పి తిప్పుకొని చేయండి. కానీ ఇంట్లో డస్ట్బిన్లో మాత్రం వేయొద్దండి. ఇంటి ముందు వేయకూడదు, ఇంటికి దూరంగా ఎక్కడైనా వేయండి. ఇలా చేస్తే చాలా మంచి జరుగుతుంది, మంచి రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతామని. కానీ ఎవరు తొక్కేలా వేయకండి, మళ్ళీ అది వేరే వాళ్ళకు తగిలితే మనకే కదా తప్పు. అందుకని నిమిషాల్లోనే ఈ ఫలితం చేయటం వల్ల ఫలితం వస్తుందండి. ఇది చేయకముందు మీ ఇబ్బంది ఎలా ఉంది, తర్వాత చేసింది అనేది ఇబ్బంది పోతుంది అనేది మీరు ఖచ్చితంగా ఐడెంటిఫై చేస్తారండి. కాబట్టి బుధవారం తొమ్మిది దాటిన తర్వాత చేయండి, లేకపోతే ఎయిట్ తర్వాత చేసి చూడండి. కానీ ఇంట్లో ఇంటి ముందు మాత్రం పడేయకండి, బయట పడేసుకోండి. ఖచ్చితంగా నిమ్మకాయ కోసి నాలుగు భాగాలు మొత్తంగా కాకుండా కొంచెం కట్ చేసి ఉప్పు పసుపు కుంకుమ వేసి తల చుట్టూతా రెండు మూడు ఐదు సార్లు ఏడు సార్లు తిప్పుకుంటే చాలా మంచి రిజల్ట్ రావడం అనేది చూడడం మీరు చూసి ఆశ్చర్యపోతారని శాస్త్రాలు చెప్తున్నాయి. అందువలన ఈ పని చేయండి. ఈ పని చేసిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడుక్కోండి. కడుక్కున్న తర్వాత ఏంటంటే మనలో ఉండేటువంటి చెడు కూడా వెళ్ళిపోతుందని చెప్పి శాస్త్రాలు పురాణాలు చెప్తున్నాయి. పురాణాల ప్రకారం ఈ విధంగా పరిహారం చేసి చూడండి. కనుదృష్టి ఎక్కువగా ఉన్నప్పుడు ఏదైనా మంచిగా రెడీ అయినప్పుడు మనకి ఇలా ఓడవలేనప్పుడు మనకి సమస్యలు జరుగుతుంది. ఎందుకంటే ఈ వాళ్ళకి అవి చేత కాదు, అవి మనం చేసుకుంటే ఏడుస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇలా జరుగుతూ ఉందని చెప్పి కొంతమంది అలానే ఉండిపోతూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటే ఈ కనుదృష్టి చెడు దృష్టి పోవాలంటే ఖచ్చితంగా పని చేయండి, చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ దిష్టి పరంగా మీకు ఏదైనా చెడు జరిగినా సరే వాటి నుంచి మీరు బయటపడడానికి కూడా ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అందువలన బుధవారం తిథి రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి, మంచి రిజల్ట్ అనేది వస్తుంది, మంచి జరగడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.